రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తోందన్న కారణంతో అమెరికా విధించిన అదనపు సుంకాలు రేపటి నుంచి అమల్లోకి రానున్నాయి. ఈ నేపథ్యంలో భారత్కు అమెరికా అధికారికంగా నోటీసులు పంపించింది. భారత్ నుంచి వచ్చే దిగుమతులపై అదనపు సుంకాలు వర్తిస్తాయని ట్రంప్ సర్కార్ నోటీసు విడుదల చేసింది. కొత్త టారిఫ్లు అమెరికా కాలమానం ప్రకారం ఆగస్టు ఇరవై ఏడు అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి అమల్లోకి వస్తాయని డిపార్ట్మెంట్ ఆఫ్ హోంల్యాండ్ సెక్యూరిటీ నోటీసుల్లో పేర్కొంది. ఆ సమయం తర్వాత నుంచి అమెరికాలోకి ప్రవేశించే భారత ఉత్పత్తులకు ఈ టారిఫ్లు వర్తిస్తాయని స్పష్టం చేసింది. అంటే భారత కాలమాన ప్రకారం ఆగస్టు ఇరవై ఏడు ఉదయం పది గంటల నుంచి అదనపు సుంకాలు అమల్లోకి రానున్నాయి. గతంలో భారత్పై అమెరికా విధించిన ఇరవై ఐదు శాతం సుంకాలు ఆగస్టు ఏడు నుంచే అమల్లోకి వచ్చాయి. అయితే రష్యా చమురు కొనుగోలు చేస్తోందన్న కారణంతో మరో ఇరవై ఐదు శాతం అదనపు టారిఫ్లను విధిస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇటీవల ప్రకటించారు. దీంతో న్యూఢిల్లీపై మొత్తం సుంకాలు యాభై శాతానికి పెరిగాయి.